నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనం ఉన్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠంలో. మనతో పాటుగా ఉన్నారు శ్రీ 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 శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, మామూలుగా శివుని అనుగ్రహం లేకపోతే చేమైనా కుట్టుదంటారు మన పెద్దవాళ్ళు.
అవునమ్మా,
నిజంగా ఆయన అనుగ్రహం ఉంటే ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ ఉంటాయి.
అవును,
మరి ఆయన అనుగ్రహం కలగాలంటే ఆయన ఏ విధంగా పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
తప్పకుండా తప్పకుండా తెలియజేస్తాను. WiN Bhakthi ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివారాధన ఎలా చేయాలి? చాలా మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే జీవితంలో మనకి ఏం కావాలన్నా ప్రసాదించేవాడు శివుడు. ఎందుకంటే ఆయన బోళాశంకరుడు.
అవును.
ఐశ్వర్యం మొత్తం కూడా శివాధీనం. ఆ శివుడు అనుగ్రహం ఉంటేనే సంపద లభిస్తూ ఉంటుంది. అందుకే ఒక చిన్న శ్లోకం చెప్తాను, ఆయన్ని ఎలా పూజించుకోవాలి. ఆత్మశుద్ధి లేని ఆచారమదేల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకంలో పద్యం ఇది. అన్నిటికన్నా ముఖ్యమైనది చిత్తశుద్ధి. ఆత్మశుద్ధిగా లేకుండా నువ్వు ఎన్ని పూజలు చేసినా వృధా. ఎందుకు ఫలించమంటే ఇందుకే. త్రికరణములు శుద్ధిగా ఉంచుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. అంటే మనోవాక్కాయ కర్మలు ఎప్పుడు కనీసం పూజ చేసే సమయంలో అయినా శుద్ధిగా ఉంచుకోవాలి. అంతేగాని ఆ పూజ చేస్తున్నప్పుడే ఎవరినో తిట్టడం, ఎవరినో విమర్శించడం, ఏదో చేయడం ఇలాంటివి చేయకుండా మనోవాక్కాయ కర్మలు శుద్ధిగా ఉంచుకోవాలి. ఏ పూజకైనా, శివ పూజకనే కాదు. అసలు శివ అనే పదానికి అర్థం ఏంటి? శివ అనే పదానికి అర్థం మంగళము అని అర్థం. మంగళకరుడు, మంగళములని ప్రసాదించేవాడు కాబట్టి ఆయన పేరు శివుడు. అందుకని శివారాధన చాలా తేలిక, చాలా తేలిక. ఎందుకంటే ఆయన నెత్తి మీద కాసిన నీళ్లు పోసి ఓ మారేడు దళం ప్రసాదిస్తే చాలు, చక్కగా ప్రసన్నమైపోతాడు. చాలా సమస్యలు ఉన్నాయి మాకు జీవితంలో, దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? పితృదోషాలు ఉన్నాయి, ఎలా పోగొ పోగొట్టుకోవాలి? వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు. జగత్తంతటికి కూడా మాతాపితరులు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. ఆయనే కదా జగత్పిత. ఈవిడ జగన్మాత, ఆవిడ జగత్పిత. ఆ యొక్క జగత్పిత యొక్క అనుగ్రహం మనకు కలిగితే అన్ని పితృదోషాలు పోతాయి. ఏం చేయాలి దీనికి? అభిషేకం.
శివాభిషేకం, శివాభిషేకంలోనే చాలా ఉంటాయి కదా. రుద్ర లఘున్యాసపూర్వక రుద్రాభిషేకం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, అలాగే సోమవార వ్రతము అని ఒకటి ఉంటుంది, మీకు పుస్తకాల షాపులో దొరుకుతుంది. ఉపవాసం ఉండి సోమవారం రోజు సాయంత్రం శివుడికి మారేడు దళాలతో అర్చన చేసి అదొక చిన్న విధి విధానం ఉంటుంది. ఈ సోమవార వ్రతం చేసుకోవడం ద్వారా కూడా శివుని యొక్క అనుగ్రహం కలిగి, చెప్పాను కదా, శివుడి అనుగ్రహం కలిగితే శాంతము లభిస్తుంది, సంపద లభిస్తుంది, జ్ఞానము లభిస్తుంది, అన్యోన్యమైన దాంపత్యం లభిస్తుంది, అప్పుల బాధలు తీరుతాయి. ఒకటి కాదండి, శివారాధన వల్ల చాలా కలుగుతాయి. అది మనం తెలుసుకోవాలి అంటే ఆ శివుడిని ఆరాధిస్తూ ఉండడం వల్ల మనకే కొన్ని అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఒక నలభై ఒక్క రోజుల పాటు ఒకటే సమయానికి ఎక్కడైనా మీ దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళి శివుడు మీద కాసిన నీళ్లు పోసి వచ్చారా ఒకటే సమయానికి, ఖచ్చితమైన మార్పు వస్తుందండి జీవితంలో, ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఆ ఒకటే సమయానికి పోయడం అనేది చాలా అవసరం. ఈరోజు ఆరు గంటలకు పోస్తే రేపు మళ్ళీ ఆరు గంటలకి ఆయన నెత్తి మీద నీళ్లు పడాలి. అలా ఒక నియమంగా కనుక మీరు చేయగలిగితే శివానుగ్రహం కలుగుతుంది. అలాగే ఎక్కువ బాధలు, ఈతి బాధలు, యుగ ఈ యుగాని బాధలు, కలియుగ బాధలు, ఇవన్నీ కూడా ఆ కలి బాధల నుంచి కూడా మనకి విముక్తి లభిస్తుంది. సుఖమైన శాంతమైనటువంటి జీవితం లభిస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది. ఎలా అయితే ఆ వినాయకుడు కుమారస్వామి లాగా చక్కటి సంతానం, ఒకరేమో గణములకు అధిపతి, ఒకటి సైన్యాధ్యక్షుడు దేవతలకి, అలాంటి సంతానం లభిస్తుంది, యోగ్యమైన సంతానం. శివారాధన వల్ల అన్నీ కలుగుతాయమ్మా. ఈ చిన్న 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 మార్పులు చేసుకుంటూ, అలాగే ఆరోగ్యం కోసం ముఖ్యంగా ఇప్పుడు అందరికీ ఆరోగ్య సమస్యలు, ఆ నొప్పులు ఈ నొప్పులు, ఏదో ఒక సమస్యతో లేదు, అందరికీ ఎముకల బలం లేదమ్మా.
ముఖ్యంగా అవునమ్మా, వయసుతో సంబంధమే లేదు. అవును
అందు ఎవరిని చూడు మెడ నొప్పి అంటారు, చేయి నొప్పి అంటారు.
అవును.
వైద్యనాథ స్తోత్రము, ఈ స్తోత్రాన్ని రోజు పఠించండి అమ్మా, ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆయన పేరే వైద్యనాథుడు, వైద్యనాథ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్ర పారాయణ ద్వారా చక్కటి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మరి యొక్క అంశంతో మేము ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.